సో ఇక్కడ సిగ్నల్ దొరకడం కూడా కష్టం. మన ఫోను ఏదో పడ్డది చూడుకో. ఎవర్రా? ఏ ఆగురా, హే హే. అసలు అదే మేము అడుగుతున్నా, ఏడో మేము వచ్చేపటికి కూర్చొని ఉన్నాం, పిలుస్తుంటే పలకలేదు. ఆయన ఎవరు ఉరికిండ్రు, ఎవరు మీరు? నైఫ్ కూడా తెచ్చిండు, దీంతో ఏం చేస్తారా మామూలుగా?
గొంతు కోస్తారు బావ, బలిస్తారు. అలా అన్న ఎవరు మీరు?
సో గైస్ ఏదో జరుగుతుంది.
బావ మనకెందుకు?
So hey guys, welcome back to Sridhar family. So guys, ఇప్పుడు ఈ నైట్ టైంలో ఈ వీడియో రికార్డ్ చేయడానికి ఒక ఇంపార్టెంట్ రీజన్ ఉందన్నమాట. సో మేము మా ఫ్రెండ్ వాళ్ళ దగ్గరికి వెళ్తుంటే ఒక బ్లాక్ మ్యాజిక్ అనేది లైవ్లో చూసినాం. సో ఆ వీడియో మేము ఇప్పుడు ఫుల్ వీడియో నేను పెడతాను, మీరు చూడండి.
సో గాయస్ ఇప్పుడు మనోడు పుట్టినరోజు ఉందన్నమాట. ఇప్పుడు నైట్కి నైట్ బయలుదేరినాం. సో మీరు చూస్తున్నట్టయితే ఇక్కడ టైం కూడా నేను చూపిస్తాను, 11:15 అవుతుంది. సో మన బండికి పెట్రోల్ కొట్టించి, పెట్రోల్ బంక్ అన్నట్లు. సో పెట్రోల్ బంక్లో పెట్రోల్ కొట్టించేసి మనం వెళ్తున్నాం. ఈ రోడ్డు అనేది చాలా భయంకరంగా ఉంటుంది, అది మీకు చూద్దామని చెప్పేసి తీయడం జరుగుతుంది. సో మీకు వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. సో ఇప్పుడైతే మనం వెళ్దాం మనోడు ఇంటి దగ్గరికి. సో చాలా భయంకరంగా ఉంటుంది అనమాట రోడ్డు అనేది, మీకు చూపిస్తాను చూడండి ఎంత భయంకరంగా ఉంటుంది రోడ్డు అనేది. సో వెళ్దాం పట్టండి. సో అంతా ఉండే అన్ని చెట్లు అన్నీ చాలా కొండల ఏరియా అనమాట. సో ఇప్పటికిప్పుడు మనోడి బర్త్డే ఉండటం వల్ల సడన్గా వెళ్ళాల్సి వస్తుంది. ఇలా చూసినట్టయితే ఇక్కడికి వెళ్ళి ఇదే ఒక చిన్న విలేజ్ అన్నట్లు. సో ఇక్కడికి వెళ్ళి ఇంక అన్నీ స్టాప్ అయిపోతాయి. సో ఇక్కడ నుంచి మనం వెళ్దాం. సో నేను చూపిస్తాను మీకు ఆల్రెడీ ఒకసారి టైం కూడా, మళ్ళీ ఇప్పుడు మీరు చూసినట్టయితే టైం కూడా మీకు అర్థమైపోతుంది. సో చూడండి, మీకు ఇక్కడ దగ్గర దగ్గర 11 అవుతుంది, 11:16 అవుతుంది. సో మనం వెళ్దాం.
సో గైస్ ఇక్కడైతే వీడియోలో ఎయిర్ సౌండ్ ఎక్కువ వస్తాం వల్ల సగం వీడియో అనేది ట్రిమ్ చేసి పడేసాను. సో ఇక్కడ నుంచి కంటిన్యూ చేశాను చూడండి.
చూడండి గాయస్ రోడ్డు ఎట్ట అయితే ఉందో, చాలా కొండల ఏరియా, భయంకరంగా దిట్టమైన అడవి. సో అండ్ అట్లా ఉంచితే ఈ రోడ్డు కూడా మనం మాట్లాడుకుంటుంటే చాలా ఏమంటారు మట్టి ఎక్కువ ఉన్నట్లుంది. సో టైర్స్ అయితే చాలా స్కిడ్ అయ్యే అవకాశం ఉంది, ఎందుకంటే మనం బైక్ అయితే ఏదో విధంగా మేనేజ్ చేయొచ్చు, స్కూటీ అన్నట్లు. సో జాగ్రత్తగా వెళ్ళకపోతే మనకు బోల్టా అయ్యేటట్టు ఉంటుంది, బర్త్డేకి మనకు వస్తుంది అన్నట్లు. సో నువ్వు మన వెనకడితే అయితే వీడియో తీసేది మా బామ్మర్ది గాడు అనమాట. సో నువ్వేం మాట్లాడగారా? సో
ఈ ఏరియా చాలా భయంకరంగా ఉంది బావ.
భయంకరంగానే ఉంటుంది అడవి అన్నప్పుడు, భయంకరంగా లేకుండా ఎట్లా ఉంటుందిలే. కానీ చూడండి బైకులు కూడా రేర్ అనమాట. ఎవరన్నా ఎమర్జెన్సీ పర్పస్ అట్లా ఉంటేనే ఈ రోడ్లో వెళ్తారు. అండ్ ఇక మన చెప్పినా కదా వాడి బర్త్డే స్పెషల్ సర్ప్రైజ్ అన్నట్టు. ఒకవేళ ఎవరైనా బైక్ మీద వచ్చి అండ్ పంచర్ అట్లాంటి లేదా పెట్రోల్ అలాంటి ఏమైనా ఫేస్ ఇష్యూ చేసినా కానీ ఇక్కడ చాలా ఏమంటారు అది, సిగ్నల్ కూడా దొరకదు అన్నట్లు. ఏమంటే కొంచెం లైక్ కొండ కదా అట్లా అన్నట్టు. సో ఇక్కడ సిగ్నల్ దొరకటం కూడా కష్టం. మన ఫోను ఏదో పడ్డది చూడుకో, అక్కడైతే మన ఫోను ఏదో సంథింగ్ ఏదో పడ్డది. ఫోనేనా?
అజ్జిగాడిది.
సరే.
అందుకే బావ నీ ఇటు వద్దు ఇటు వద్దు అంది.
సో మనవాడి ఫోన్ కూడా పడిపోయింది అనమాట, అంటే సెకండరీ ఫోన్. 11:22 అవుతుంది అనమాట. సో మనవాడి స్క్రీన్ కూడా బ్రోకెన్ అయింది. సో నీ ఫీల్ ఎట్లుంది ఫోన్ పగిలేప్పటికే?
బాధగా ఉంది బావ.
సో ఏం చేసేది ఏం లేదు, అప్పుడప్పుడు మన ఫ్రెండ్స్ కోసం పోతున్నప్పుడు అలాంటివి జరుగుతాయి. సో గాయస్ ఇప్పుడే ఒక బండి వెళ్ళింది అనమాట. సో వాళ్ళు వెనకిడితే అయితే వెళ్దాం మనం కూడా భయపడకుండా. అండ్ అంటే భయం అంటే ఈ ఏరియాలో కొత్తగా వచ్చినాం కాబట్టి మనం కూడా కొంచెం అడల్ట్గా అండ్ భయంకరంగా ఉంటుంది. సో that's why నేను చెప్తుండే. అండ్ మనోడికి ఏమనుకోకండి గాయస్, మన కెమెరామెన్ కొత్త అనమాట. సో అన్నీ చాలా ఘోరం అన్నట్టు, తీయడం కూడా చేత కాదు. సో గైస్ ఫైనల్లీ మేమైతే వచ్చేసినాం, దగ్గర దగ్గరకు వచ్చేసినాం. ఇంకా జస్ట్ 1 కిలోమీటర్, 1 కిలోమీటర్ వెళ్ళిపోతే అయిపోతుంది అంతే. 1 కిలోమీటర్ వెళ్ళగానే అసలు చూడాలి వాడి సర్ప్రైజ్ ఎట్లుంటుందో. అండ్ ఎప్పుడు బర్త్డే చేసుకున్నాడు కోసం ఒకసారిగా సడన్గా సర్ప్రైజ్ ఇస్తే 12 o'clockకి ఇద్దామని నేను అనుకుంటుండే. బట్ నేను రీచ్ అవుతానే అనుకుంటున్నా, ఎందుకంటే ఇప్పుడు నాకు దగ్గర దగ్గర 11:30 అయి ఉండొచ్చు మేబీ. అండ్ ఇంకొంచెం చిన్నగా వెళ్దాం మనం కూడా. ఆల్రెడీ కేక్ ఇవన్నీ డిక్కీలో వేసేసినాం, ఎంత ఒక హాఫ్ కేజీ కేక్ అన్నట్లు. సో చాలు ఇంకా వాడికి హ్యాపీనెస్ అన్నట్లు. సో అందుకే వచ్చేసినాం, చూద్దాం ఎట్లా ఉంటుందో ఆడ సర్ప్రైజ్. ఆల్రెడీ కాల్ చేసిన, వాడు పనికి పోయి వచ్చేసి ఇంట్లోనే పండుకున్నాడంట అని చెప్పేసి చెప్పిండు. మరి చూద్దాం అక్కడికి వెళ్ళి ఏం జరుగుతుందో. ఈ రోడ్లో అయితే మనం మళ్ళీ రిటర్న్ అవ్వలేము ఆల్మోస్ట్. మళ్ళీ వచ్చేసి మనం మార్నింగ్కి వెళ్ళి రిటర్న్ అవుదాం. ఈ రోడ్డు చాలా ఘోరం చూడు అసలు. ఇప్పటికెళ్ళి పెట్రోల్ పట్టి పట్టి సరిపోయింది. కానీ ఒకవేళ ఇన్ కేసు
బావా అక్కడ ఎవరు ఉన్నారు బావా?
ఎవర్రా? వీడియో పెట్టు, వీడియో పెట్టు. ఏ ఎవర్రాడా?
బావ మనకొద్దు రా బావ, పాదా.
ఏ ఆగురా. ఏ ఎవర్రా మీరు?
బావ బావ పోదా బావా. బావ మనకొద్దు రా బావ, పోదా.
ఇక్కడ ఏం చేస్తున్నారు? సో గైస్ ఇక్కడ ఏదో జరుగుతుందనమాట.
బావ మనకొద్దు రా బావ, పోదాం, నాకు భయం పుడుతుంది బావా.
ఏ ఆగురా. ఏ ఎవర్రా? ఏ ఆగురా. ఏ ఏ కర్ర తీసుకో, కర్ర తీసుకో, రాయి తీసుకో.
బా రా బావ, బాబా రా బావ, మనకొద్దు రా బావా.
ఏ ఆగురా. ఏ ఎవర్రా నువ్వు?
బావా రా బావ పోదాం.
పిలుపు
బావ మనకెందుకు వచ్చింది రా బావ పోదాం.
లేపో సరే.
బా మనకు ఎందుకు వచ్చింది రా బావ పోదాం.
ఏ పిలుపు పోరా, ఏం కాదులే పోరా. సో గైస్ ఇక్కడ ఏదో కత్తి నిమ్మకాయలు ఇవన్నీ ఏదో ఉన్నాయన్నమాట.
బాబా రా బావ పోదాం.
సో వీడిని ఎవరో లేపు, ఎవరు అడుగురా.
హలో ఎవరన్నా మీరు? హలో అన్నా, హలో అన్నా ఎవరన్నా మీరు?
ఊపు.
హలో అన్నా, ఎవరు మీరు?
సో గైస్ ఏదో జరుగుతుంది.
బా మనకెందుకు వచ్చింది రా బా పోదాం.
ఏ పడిపోడు పడిపోడు లేపురా, ఆగురా ఆగురా రే.
బాబా రా బా పోదాం, మనకెందుకు వచ్చింది?
రే ఎవర్రా నువ్వు?
బా రా బా పోదాం.
రే ఆగురా రే, ఎవర్రా నువ్వు?
బా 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 రా బా పోదాం.
రే ఆగురా రే, రే ఎవర్రా నువ్వు?
బా రా బా పోదాం. బా బా రా బా పోదాం.
ఆగురా.
బా మనకెందుకు వచ్చింది రా బా పోదాం.
అరే చూద్దాం ఆగురా, ఎవరో తెలిసిద్ది కదరా.
బా మనకెందుకు బా రా బా పుట్టినరోజు పోదాం.
ఆగురా. రే ఏడున్నావురా?
బా రా బా పోదాం. బా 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 రా బా పోదాం, మనకెందుకు వచ్చింది రా బా పోదాం.
ఆగురా ఆగురా ఆగురా, ఎవరో తెలిసిద్ది కదరా.
బా బా పా బావా
వాడెవరో వాడిని అడుగుదాంపా, వాడి పేరేందో కనుక్కుందాంపా.
మనకెందుకు బావా పా బావా, మనకెందుకు వచ్చింది ఇది మొత్తం?
అరే ఏం జరుగుతుందిరా ఇక్కడ అసలు? ఏమా ఏందిరా కేక్ కట్ చేద్దామని చెప్పేసి పోతుంటే ఇదేం సర్ప్రైజ్ రా స్వామి ఇట్లుంది. ఏం జరుగుతుంది అసలు ఇక్కడ? సో గాయస్ వాడెవడో అయితే అక్కడ పడిపోయినాడు అనమాట.
పా బా మనం పోదాం.
సో చూడండి ఎట్లుందో ఇదంతా దట్టమైన అడవి. ఏమో ఇక్కడ ఏం జరుగుతున్నారో తెలియట్లా.
బా నాకు భయం పుడుతుంది బావా.
అరే వీడిని ఎవరు లేపురా. ఒరే ఈడేదో కట్ చేశారు రా, నెత్తురు కూడా ఉంది ఇక్కడ.
బా మనకెందుకు బా పా బావా, మనకెందుకు బావా.
అరే ఈడేదో చేస్తున్నారా ఇక్కడ. ఇది చూడు అది కళ్ళు.
బావా
వీడిని ఎవరో లేపు లేపురా,
బావా మనకెందుకు పా బావా పోదాం.
ఎవరో తెలిసిద్దిగా.
హలో అన్నా, అన్నా ఎవరు మీరు? అన్నా అన్నా
ఏ ఎవర్రా నువ్వు, బయటికి రారా రే. ఇదిగో చెట్టల్లోనే కేకలేస్తాను, రారా రే.
అన్నా అన్న అన్నా బావ మనకెందుకు వచ్చింది రా బావ పోదాం.
వాడు ఎవడో చూద్దాం రారా రే. నేను పోయి వాడు ఎవరో చూసి వస్తా పోరా రే.
బావ వద్దు రా బావ. బా బావ వద్దు బావా, వద్దు రా బావా.
అరే ఏం కాదు రారా, అరే ఏం కాదురా, ఏం కాదురా. ఎక్కడున్నావురా, బయటికి రారా రే. సో గైస్ ఇక్కడ బ్లాక్ మ్యాజిక్స్ ఇట్లా చేస్తారు అనమాట. సో మన వాళ్ళు ఆల్రెడీ చెప్తూనే ఉన్నారు ఇట్లాంటివి జరుగుతుంటాయి అని చెప్పేసి, బ్లాక్ మ్యాజిక్స్ ఇవన్నీ.
అన్నా అన్నా
సో ఇట్లా జరిగిందన్నమాట.
అన్నా బావ లేవట్లేదు బావా.
తెలియట్లేదా?
ఆహా
సో వాటర్ జల్లు ఏమన్నా లేస్తాడేమో కొంచెం లైట్గా. సో గైస్ ఇక్కడైతే కత్తి అన్నీ ముగ్గులు ఇవన్నీ ఏందో అసలు ఏం అర్థం కావట్లే. సో ఇక్కడ చూసినైతే మీరు బ్లడ్ అనుకుంటా, ఇది దీనికి ఏమైనా కట్ చేసి నేను చూడరా, బ్లడ్ చల్లినట్టు
అన్నా ఓ అన్నా
ఇక్కడ పడ్డది, బ్లడ్ చల్లబడ్డది. సో ఈయన ఎవరో కూడా తెలియట్లేదు. సో గైస్ అన్నా ఏ ఊరు మీది?
ఎవరు మీరు?
ఇక్కడ ఏం చేస్తున్నావు అసలు? ఎవరు తెచ్చారు నిన్ను?
ఎవరు మీరు? నేను ఇక్కడ ఎందుకు వచ్చాను నేను ఇక్కడికి?
బావ మనకెందుకు వచ్చింది రా బావ పోదాం.
సో మైక్ ఇటీ, మైక్ ఇటీ.
ఇదంతా ఏంది ఇది?
ఆహా, ఇక్కడ ఏం చేస్తున్నావు అసలు? నిన్ను ఎవరు తెచ్చారు ఇక్కడికి?
ఏమో తెలియదు అసలు, ఎవరో అర్థం కాలేదు. ఇదంతా ఏం జరుగుతుంది? ఇదంతా నాకేం చేస్తున్నారు?
అసలు అదే మేము అడుగుతున్నా, ఏడో మేము వచ్చేపటికి కూర్చొని ఉన్నాం, పిలుస్తుంటే పలకలేదు. ఆయన ఎవరు ఉరికిండ్రు, ఎవరు మీరు? ఇక్కడ ఏం చేస్తారు?
ఏమో తెలియదు, ఏం చేస్తున్నారు నాకు కూడా
ఎట్లా వచ్చినావు ఇక్కడికి?
గుర్తులేదు.
తెలియదా? ఎక్కడ మీ ఇల్లు? ఎక్కడ మీ ఇల్లు?
గుర్తు రావట్లా.
రావట్లేదా? సరే లే చెప్తా. నీ గుడ్డలే అసలు ఎట్లా వచ్చారు అసలు మీరు ఇక్కడికి?
తెలియదు.
తెలవదా? లే పైకి లే. నీ పేరేంది అసలు? ఆ పేరు కూడా గుర్తులేదంట నీడు.
బావ మనకెందుకు వచ్చింది రా బావ పోదాం.
ఆగురా. ఏ ఎవడో వాడు పూరిపోయి వీడిని తీసుకుపోయి ఊళ్ళో నిలిచి పెడదాంరా. ఎవడో ఆ కర్రలు తీసుకో చెప్తా, కర్రలు తీసుకో రా. ఎవర్రా నువ్వు? ఎవర్రా?
బావ మనకెందుకు వచ్చింది రా బావ పోదాం.
ఆగురా. ఏ ఎక్కడున్నావురా? ఇది ఇటు సైడే వచ్చిందిరా సౌండ్.
బావ మనకెందుకు రా బావ పోదాం.
ఏ ఇక్కడికి వెళ్ళి వచ్చిందిరా సౌండ్, ఇటు సైడే వస్తుంది.
బావ మనల్ని కూడా ఏదైనా చేస్తాడు బావ.
మనల్ని ఏం చేస్తారా
రా బావ పోదాం.
చూడు, మళ్ళీ మనం వాడు బాగానే కేకేస్తాడు. వాడు ఈ మధ్యలో ఆడ ఉన్నాడు, అర్థం కావట్లే. సో వీడిని తీసుకెళ్దాం. వీడిని అయితే తీసుకెళ్ళేసి రేపు పొద్దునైనా ఏం జరిగిందో మొత్తం మ్యాటర్ అయితే కనుక్కుందాం. సో వీడిని ఇల్లు ఎక్కడ, వీడు నేమేంది, సో అట్లా కనుక్కుందాం అన్నట్లు. సో చూడండి గాయ్స్, ఇక్కడ వాటర్ బాటిల్ మేము తెచ్చింది. సో ఎగ్స్ అండ్ ఏందేందో పెట్టారు, నిప్పులు ముట్టించేయి. సో నైఫ్ కూడా తెచ్చిండు. దీంతో ఏం చేస్తారా మామూలుగా?
గొంతు కోస్తారు బావ, బలిస్తారు.
సో దానివల్ల ఏం ఉపయోగం ఏమి వీళ్ళకి?
వాళ్ళకి శస్తులు రావటం కోసం బావ.
అవునా, ఓకే. ఇక్కడ చూస్తే ఇదంతా ప్రీ ప్లానెడ్గా ఉన్నట్టే ఉంది.
బావ మనకెందుకు రా బావ పోదాం.
సో ఇది చూడండి, ఇది కూడా ఏదో మొత్తం ఇక్కడ ప్లాన్ చేసిర్రు. సో ఇట్లా జరుగుతున్నాయి black magics. And so night టైంలో వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి.
బావ
సో ఆయన పిలువురా, ఆయన అంతే చూస్తుండేమో.
బావ మనం ఈడ ఎక్కువసేపు ఉండకూడదు రా బావ, మనకే ప్రమాదం బావ.
సరే సరే, ఈయన తీసుకొని వెళ్దాం మనం ప్రజెంట్ అయితే. ఇప్పుడు మనం
వద్దు రా బావ, మనకు కూడా చుట్టుకుంది బావ.
ఏం కాదు, ఇప్పుడు ప్రజెంట్ ఆయన నా అనుకుని కాన్షియస్లోనే ఉన్నట్టున్నాడు కదా. సో వెళ్దాం పద, తీసుకొని పద.
ఆయన అయితే ఇంతకీ లేవట్లేదు కదా బావ, మనకెందుకు రా బావ పోదాం.
తీసుకెళ్దాం, వాటర్ పోసేసైనా తీసుకెళ్దాం.